tenali వ్యవసాయ మార్కెట్ యార్డులో Alapati Sivaramakrishna memorial trust MLC Alapati Rajendra Prasad ఆధ్వర్యంలో ఈ నెల 29 నుంచి ఏప్రిల్ 4 వరకు జరగనున్న ఒంగోలు జాతి జాతీయ ఎడ్ల ప్రదర్శన పశుపాల ప్రదర్శన పోటీల ఏర్పాట్లను వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పరిశీలించి పలు సూచనలు చేశారు. ఆనందబాబు వెంట టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో 29 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు జరిగే రాష్ట్ర స్థాయి ఎడ్ల బల ప్రదర్శన, పాల ప్రదర్శన గతంలో జరిగిన విధంగా జరుగుతాయని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు. 2011 నుంచి అవకాశం ఉన్నంత వరకు దిగ్విజయంగా ఎడ్ల బల పాల ప్రదర్శన జరిపామని ఆయన తెలియజేశారు. కూటమి ప్రభుత్వం రావడంతో ప్రజలు సంతోషంగా ఉన్నారని, ఈ పరిస్థితుల్లో ఎడ్ల బల ప్రదర్శన పండుగ వాతావరణంలో జరుగుతాయని తెలిపారు. వ్యవసాయం, సాంకేతిక పనిముట్లు, హార్టికల్చర్ షాపులు, మెడిసిన్ మొక్కలు, పశు ప్రదర్శన ఎగ్జిబిషన్ జరుగుతుందని తెలిపిన ఎమ్మెల్యే ఆనంద్ బాబు ఈ ఎడ్ల బల ప్రదర్శనకి సుమారు 100 ఎడ్లు వస్తాయని అంచనా వేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమం రైతులకు, ప్రజలకు ఆహ్లాదకర వాతావరణంలో జరుగుతాయని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీలుగా ఏర్పడి పనులు సమీక్షిస్తున్నట్లు తెలియజేశారు. ఎడ్ల బల ప్రదర్శనకి ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ప్రముఖులు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటారని కూడా ఆనంద్ బాబు చెప్పారు. ఆహ్వాన కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే ఆనంద్ బాబుతో పాటు టెక్నికల్ కమిటీ ఆలపాటి నారాయణ చౌదరి, కన్నెగంటి వెంకటరామయ్య, గోగినేని రమేష్, ఎర్ర నాగేశ్వరరావు, కుదరవల్లి శ్రీనివాసరావు, వేమూరి శేషగిరిరావు, కామినేని రాము, సుంకర్ హరికృష్ణ మరియు ఆహ్వాన కమిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినమైన ఈ నెల 29వ తేదీ నుంచి ఏప్రిల్ 4వ తేదీ ప్రీతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినోత్సవం రోజు వరకు ఈ పోటీలు నిర్వహించబోతా ఉన్నాం. ఆలపాటి శివరామకృష్ణయ్య గారి మెమోరియల్ జ్ఞాపకార్థం ఈ పోటీలు జరుగుతూ ఉన్నాయి. 2011వ సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాలు అవకాశం ఉన్నప్పుడల్లా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉన్నాం. మధ్యలో కొన్ని అవాంతరాలు, కరోనా కారణం మీద ఒక 2 ఏళ్ళు నిర్వహించలేకపోయాం. ఇది జాతీయ స్థాయిలో జరిగే ఈ ప్రదర్శనలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి పందెపెడ్లన్నీ కూడా మన ప్రాంతానికి రాబోతూ ఉన్నాయి. దాదాపు ఈ వారం రోజులు కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. రోజు వేలాది మంది, ఈ వారం రోజుల్లో లక్షలాది మంది ప్రజలు ఈ పోటీలు తిలకించి ఆనందించబోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక స్పోర్టివ్ స్పిరిట్తో, క్రీడా స్ఫూర్తితో జరుగుతాయి ఈ కార్యక్రమాలన్నీ కూడా. ఎవరూ కూడా వేరుగా భావించాల్సిన అవసరం లేదు. అందరం కూడా పాల్గొనటానికి అర్హులే. ప్రతి ఒక్కరూ రావచ్చు. ఇక్కడ పార్టీలు, కులాలు, మతాలు, వర్గాలు ఏం భేదాలు లేవు. అందరూ పాల్గొని అందరూ దీన్ని సంతోషంగా ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని మేము ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మరి గత 10-15 రోజులుగా మా నాయకులు, కార్యకర్తలు, ఆహ్వాన కమిటీ ఈ ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. మొత్తం కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 90 నుంచి 100 ఎడ్ల జతలు వస్తాయని చెప్పి మేము అంచనా వేస్తూ ఉన్నాం. అదేవిధంగా పశుపాల ప్రదర్శనకు సంబంధించి కూడా ఉమ్మడి గుంటూరు జిల్లా పశువులు మాత్రమే రావాలని ఒక నిబంధన ఉంది. ఒంగోలు జాతి, అది కూడా ఒంగోలు జాతి ఆవులు మాత్రమే ఈ పోటీల్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎడ్ల బల ప్రదర్శనలో విజేతలకి ఫస్ట్ ప్రైజ్గా ఒక బుల్లెట్ మోటార్ సైకిల్ ఇవ్వాలని చెప్పి నిర్వాహకులు నిర్ణయించారు. ఆ విధంగా ఒక ఆకర్షణీయమైనటువంటి బహుమతులు ఉంటాయి. అందరికీ దాదాపు పోటీలో పాల్గొన్న అందరూ కూడా ఏదో బహుమతి వచ్చే విధంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అదేవిధంగా వ్యవసాయ వైజ్ఞానిక ప్రదర్శనలు కూడా ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ స్టాల్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, అదేవిధంగా రకరకాల ఉత్పత్తులకు సంబంధించినటువంటి స్టాల్స్ కూడా ఇక్కడ నిర్వహించబోతూ ఉన్నారు. వీటన్నిటిని కూడా మరి ప్రతిరోజు విరివిగా పాల్గొని అందరూ కూడా ఈ కార్యక్రమాల్ని ఎంజాయ్ చేసి తిలకించాలని చెప్పి సందర్భంగా కోరుతూ మరొకసారి మార్చి 29 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ.